శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి సెప్టెంబర్ ఏడు ఆదివారం, ఈరోజు రెండు వేల ఇరవై ఐదున ఆదివారం జరగబోయేటువంటి రాహు ప్రభావంతో కూడినటువంటి చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఇది తులారాశి వారికి ఐదవ భాగంలో ఉంటుంది. అంటే ఐదవ భాగం అంటే సంతానము, విద్య, ప్రేమ, సృజనాత్మకత అనేది వీరికి ఆ భాగాలపై ఎక్కువగా కొన్ని ప్రభావాలు అనేవి చూపిస్తుంది. అందువలన ఈ గ్రహణం తర్వాత తులారాశి వారి యొక్క జీవితం ముఖ్యమైనటువంటి మార్పులను తెస్తుంది అనడానికి ఒక నూతనమైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది తులారాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క భవిష్యత్తుపై ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుంది, ఈ రోజున ఈ తులారాశి వారికి జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా వీరికి ఏ విధమైనటువంటి వార్తలలో వీరికి అవకాశాలు కొంచెం ఇబ్బందులు మంచి చెడులు జరగబోతుంది. మనం ఈ వీడియో తెలుసుకోబోయే ముందు తులారాశి చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు మరియు స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. ఇక తులారాశిలో రాహు ప్రభావంతో కూడినటువంటి చంద్రగ్రహణం గనక ఇది తులారాశి వారికి ఐదవ భాగంలో ఉంటుంది. దాని వలన ఇది సంతానం, విద్య మరియు ప్రేమ, సృజనాత్మకతలో కూడా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఆలోచనలు కొంచెం గందరగోళంగా ఉంటాయి ఈరోజు వీరికి. కొంచెం కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని కొద్దిగా అమలు చేయడంలో తొందరపడకండి. ఎందుకంటే ఈరోజు హఠాత్తుగా ఆధ్యాత్మిక మీకు ఆసక్తి కూడా పెరుగుతుంది. ఎప్పుడూ లేనిది కూడా ఈరోజు చేయాలనుకుంటుంది. కానీ ఈ సమయం మంచి సమయం కాదు. అందువలన ఈరోజు మీ యొక్క ఆలోచనలు కూడా కొంచెం కట్టడి చేసుకోండి. ఇంకా హఠాత్తుగా కూడా ఆధ్యాత్మికత వైపు శక్తి పెరుగుతున్నప్పటికీ ఆ శక్తిని కూడా మీరు కొంచెం ప్రశాంతంగా నిదానంగా చేసుకుంటే మరింత అద్భుతంగా అయితే నిలబడబోతుంది. ఇక వీరికి ఈ రోజున చూస్తే ముఖ్యంగా ఏంటంటే ఇది వీరికి తులారాశి వారికి పంచమ స్థానంలో ఉండడం వలన వీరి యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క జాతక రేఖలో కానీ, సృజనాత్మకతలో కానీ, అంటే ఎడ్యుకేషన్ లేదా IT రంగాల్లో ఉన్న వారికి కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక తొందరపాటు నిర్ణయాలు వీరిని చాలా అంటే చాలా నష్టానికి దారితీస్తాయి. ఉన్నతాధికారుల నుంచి కూడా ఒక చిన్న చిన్న తప్పు విమర్శలు రావచ్చు. అసహనం కూడా వీరిపై నిలబడుతుంది. ఇది ముఖ్యంగా చదువుకునే వారిలో రానున్న రోజులలో కొత్త దారులు తెచ్చుకోవచ్చు. ఉన్నత ఉన్నత అధ్యయనంలోకి నిలబడుతుంది. విదేశీ విద్యలకు కూడా అనుకూల అవకాశం ఈ రోజున. కానీ కొందరు ఏకాగ్రత లోపం కూడా కలుగుతుంది. కొందరికి అంతరాయం కూడా ఉండవచ్చు. ఏదైతే రచన మరియు ఆలోచన సృజనాత్మకతలో రచ సంగీతంలో కానీ కొన్ని కొన్ని ఇతర రంగాల్లో ఎవరైతే ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకు కూడా ఈరోజు కొద్దిగా ఊహించని విధంగా కొన్ని మార్పులు కూడా జరగవచ్చు. సో ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది వీరికి ఆర్థికంగా కూడా కొద్దిగా పెట్టుబడి చేసేందుకే సరైన సమయం అయితే కాదు ఈరోజు. పిల్లల చదువులలో కోసం ఖర్చులు పెరుగుతాయి. లాటరీ ఊహాగానాల్లో నుంచి దూరంగా ఉండాలి. స్నేహితులు సహకారంతో చిన్న లాభం కూడా పొందవచ్చు. ఇక ముఖ్యంగా సంబంధాలలో కానీ, కుటుంబాల్లో కానీ, ప్రేమ సంబంధాల్లో అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి అనుమానాలు పెరగవచ్చు. సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో ఆందోళనలు కూడా కలిగిస్తాయి. కానీ ఈ సమయంలో కుటుంబంలో ఒక స్త్రీ సహకారం చాలా ఉపశమనం ఇస్తుంది ఈ రోజున. కాబట్టి వీరికి ప్రేమ సంబంధాలు ఎవరైనా ఉన్నారో అలాంటి వారికి ఈ రోజు కొద్దిగా హఠాత్తుగా మార్పులు అయితే కొద్దిగా జరగవచ్చు. ఈ హఠాత్ మార్పులు వీరికి ఊహించని విధంగా కూడా నిలబడుతుంది. ఇది వీరికి పాత సంబంధం ముగిసి కొత్తగా మొదలయ్యేటువంటి అవకాశం ఈ రోజున కనిపిస్తుంది. కాబట్టి నిజమైన భావోద్వేగాలను బయట పెట్టుకోకుండా ఉంటే ఈరోజు చాలా మంచిదన్నమాట. ఇక ముఖ్యంగా చూస్తే సంతానం సంబంధించిన దాంట్లో ఒక పరీక్ష లాంటి పరిస్థితి ఈరోజు. కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. పిల్లల ఆరోగ్యాలపై తల్లిదండ్రులు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఆ పిల్లల యొక్క ఆరోగ్యం, వారి చదువులో కొన్ని మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి సంతానం సంబంధించినటువంటి శుభవార్తలు ఉన్నాయి. కానీ కొంతమందికి గర్భధారణ గురించి ఆలోచిస్తున్న వారికి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క రాహుగ్రహ చంద్రగ్రహణం వల్ల. సంతానం కలగాలనుకునే వారికి శుభమే. కానీ ఆల్రెడీ గర్భిణీగా ఉన్నవారికి మాత్రం కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు జరిగేటువంటి మార్గాలు ఉన్నాయి. కనుక ఈరోజు సరైన ఆహారం, సరైన సమయం చూసుకొని మీరు ఆహారం తినాలి. ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు. ఏ పని పడితే ఆ పని చేయకూడదు. అసలు బయటికి రాకపోవడం మంచిది. ఈరోజు కత్తులు, సూదులు, పిన్నీసులు అలా కత్తిరింపు చేసేవి ఎలాంటివి కూడా మీరు వాడకూడదు. ఇనుప వస్తువు ఆయుధాలు ఏది వాడకూడదు. స్టీల్కి సంబంధించిన కూడా వాడకూడదు. ఇక వీరికి ఎవరైతే అనూహ్యమైనటువంటి ప్రతిభను ప్రదర్శించేటువంటి అవకాశాలు వీరికి ఉన్నప్పటికీ వీరి యొక్క జీవితంలో కొత్త మలుపులు, కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు అయితే వీరికి ఎప్పటికప్పుడు కూడా నిలబడతాయి. కాబట్టి విద్యార్థులకి ఈరోజు ఒక పరీక్షల సమయం ఉన్నా వీరికి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా వీరికి ఊహించిన విధంగా కూడా వీరికి కడుపు సమస్యలు మరియు గ్యాసు మరియు హార్మోన్ సంబంధించినటువంటి సమతుల్యత రావచ్చు. స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ధ్యానం, ప్రాణాయామం చేస్తే మంచిది. చంద్రగ్రహణం తులారాశి వారిని బట్టి చూస్తే ఈ గ్రహణం ఐదో భావంలో ప్రభావితం చేస్తుంది కాబట్టి వీరికి ముఖ్యంగా ప్రేమించి ప్రేమికులలో కానీ, సంతాన సమస్యల్లో కానీ, లేదా పిల్లల ఆందోళనలతో కొద్ది శ్రద్ధ అవసరం.
విద్య మరియు క్రియేటివిటీ రంగాల్లో కూడా కొత్త మార్గదర్శకాలు తెలియజేసుకుంటాయి. ఎందుకంటే తులారాశి వారు కొత్త ఆలోచనలకు, కొత్త ప్రయత్నాలకు, కొత్త ప్రతిభకు వీరు శ్రీకారం చుట్టేటువంటి సందర్భం ఉంది కనుక వీరు ఊహించిన విధంగా వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా వీరికి కనబరుస్తాయి. ఇక తులారాశి వారికి చంద్రగ్రహణం ఒక పరీక్ష కాలం లాంటిది. ఇది కుటుంబ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భం అనమాట. కాబట్టి ఈరోజు తులారాశి వారు వారికి ఊహించినటువంటి పరిహారాలు ఏమిటంటే, ఈ చంద్రగ్రహణ సమయంలో ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపించాలి, లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి, లేదా గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. గ్రహణం తర్వాత స్నానం చేసి పాలు, చక్కెర, అన్నం దానం చేయాలి. ప్రతి శుక్రవారం స్త్రీలకు ఆహారం లేదా వస్త్రాలు దానం చేయడం మంచిది. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈ రోజుల్లో వీరికి కొన్ని అనవసరమైనటువంటి పనులు కూడా కొద్దిగా చేస్తున్నారు. చిన్న చిన్న తప్పులు వీరిని ఇబ్బంది పెడతాయి కనుక ఈ రోజున వీరు కనుక చిన్న చిన్న పొరపాట్లు చేస్తే వీరి గ్రహణం తర్వాత వీరికి కొత్త పనులు ప్రారంభించ కొత్త పనులు ప్రారంభించకండి. ఎందుకంటే గ్రహణం తర్వాత ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. గృహదేవతలకు పాలు, నీరు సమర్పించాలి. ఇక కుటుంబంతో సహనంగా పాటించాలి ఈరోజు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో ప్రశాంతంగా ఉండాలి. ఇక కుదిరితే పిల్లల చదువులు, ఆరోగ్యంపై దృష్టి పెట్టండి ఈరోజు. ఇక కొత్త పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉంటే వాయిదా వేసుకోండి. అలాగే ఒక చిన్న యంత్రం లేదా ఇంట్లో శుభకార్యం ప్లాన్ వేస్తే చేసుకోవచ్చు, కానీ ఆ రోజు చేయకూడదు. భార్యాభర్తల మధ్య అపార్థాలు కూడా తొలగి మంచి సమయం నిలబడాలంటే ఈరోజు ప్రశాంతంగా ఉండాలి. ఇంకా ముఖ్యంగా అయితే మీరు ప్రతిరోజు సాయంత్రం కానీ, అదేవిధంగా పెద్దల యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ప్రేమ, డబ్బు, పెట్టుబడులలో జాగ్రత్త. రాత్రిపూట ఎక్కువగా మేల్కొని ఉండవద్దు. ఇతరులు అనవసరమైనటువంటి అనుమానాలు పెట్టుకోకండి. అయితే మీకు గనక చూసుకున్నట్లయితే మరింత అద్భుతమైనటువంటి ఘట్టాలు, మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు అనేవి వీరికి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటికైతే జరుగుతూనే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా వీరికి రావాల్సినటువంటి పనులలో కానీ, చేసేటువంటి పనులలో కానీ ప్రత్యేకమైనటువంటి అవకాశాలు రావాలన్నా, మంచి జరగాలన్నా కానీ పిల్లలు కానీ, పెద్దలు కానీ, లేదా గర్భిణీ స్త్రీలు ఉన్నవారు కానీ ఎవరైనా సరే పిన్నీసులు లాంటివి, పిన్నులు లాంటివి, కత్తెర లాంటివి ఏది ఉపయోగించకూడదు. ఈరోజు వారు ఏదైనా ఆహారం తినాలి అని అనుకుంటే దానిపై తులసి తులసి ఆకులను ఉంచండి. లేకపోతే అన్నం విషము విషం రూపంలోకి ఆ కిరణాలు సోకి విషరూపం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అవి గర్భిణీ స్త్రీలు కూడా బయటికి వచ్చే ముందు తప్పక రావాలి పరిస్థితులు అనుకున్నప్పుడు ఒక నిమ్మకాయ, అదేవిధంగా ఒక తులసి ఆకును కూడా దగ్గర పెట్టుకొని దాన్ని మీరు ఆ ఆకుని, తులసి ఆకుని, నిమ్మకాయను చూస్తూ బయటకు వెళ్తే మంచిది. ఏదైనా కనుక సూర్యకిరణాలు కానీ లేదా చంద్రకిరణాలు కానీ మీపై పడకుండా ఉండడానికి కొద్ది జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీగా. ఇక చిన్నపిల్లలు ఉన్నవారికి కూడా కొన్ని యంత్రాలు, తాయెత్తులు, బీజాలు కట్టండి. వారు ఏదైనా ఉపయోగకరంగా నిలబడి మంచిగా ఉండి సంతోషంగా నిలబడాలంటే ఈరోజు వారికి మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి రంగాల్లో నిలబడేటువంటి మార్గం కూడా ఉంది కనుక వారికి రానున్న రోజులలో అభివృద్ధికరంగా ఉండాలన్నా, మంచి జరగాలన్నా కూడా ఈ చంద్రగ్రహణం రోజు వీరికి మరింత అద్భుతంగా అయితే ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈ రోజున వీరికి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా ప్రేమ, డబ్బు విషయాలు ఇతరులపై అవసరాలు, అనుమానాలు పెట్టుకోకండి. ఈ తులారాశి వారికి చంద్రగ్రహణం వల్ల వచ్చేటువంటి ప్రతికూల ప్రభావాలు తగ్గించుకొని మంచి మార్పులు పొందగలుగుతారు. మీరు ఈ గ్రహణం తర్వాతే ఏదైనా ఒక మంచి పని చేయాలనుకుంటే కూడా ఏదైనా పనులు మొదలు పెట్టండి. అప్పుడే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏడు గ్రహ చంద్రగ్రహణం తర్వాత మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదట గ్రహణ ప్రభావం ఏమిటో చెప్తాను వినండి. ఇది ముఖ్యంగా ఇంట్రెస్టింగ్గా మీరు పూర్తి స్థాయిలో చూడాలి కాబట్టి ఉంటుందన్నమాట. పన్నెండు రాసులు ఉంటాయి. ఈ పన్నెండు రాసులలో మేషరాశి నుంచి మీనరాశి వరకు పూర్తిగా ఉంటుంది. కాకపోతే ఇది ముఖ్యంగా కుంభరాశిలో పడుతుంది కనుక ఈ కుంభరాశి వారి యొక్క ప్రభావం ఈ కుంభరాశి మీ రాశి మీదకి గట్టిగా దగ్గర దగ్గరగా చూస్తే మీ నుంచి ఆ ఒకటి రెండు మూడు ఐదో స్థానంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఇది మీపై మీ నుంచి ఐదో స్థానం ఉంది కనుక ఇది మీపై ఏ స్థానంలో ఇబ్బందులకరంగా కూడా కొద్దిగా మంచి ఫలితాలను కూడా అందజేయవచ్చు, కొద్ది చెడు ఫలితాలను కూడా అందజేయవచ్చు. కాబట్టి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. తర్వాత రోజు నుంచి ఏ పని చేసినా కూడా నిదానంగా చేయండి. ముఖ్యంగా ఓం నమః శివాయ అని అయితే తప్పకుండా అనుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.